హాయ్ ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది కదండి. తొలి ఏకాదశి రోజున మేము పోలవరంలోని పాండురంగడి గుడికి వెళ్ళాము. అది ఇప్పుడు చూపిస్తాను రండి. యాక్చువల్గా ఆ రోజు అనుకోలేదండి. తొలి ఏకాదశి రోజు సండే వచ్చింది కదా, సాటర్డే ఈవినింగ్ నేను అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాను పని మీద. తొలి ఏకాదశికి ఎలాగో వచ్చింది కదా అని అమ్మ గజ్జికాయలు వండింది. సండే అయిపోయిన వెంటనే పాండురంగడి గుడికి వెళ్దాము అమ్మ, పాండురంగడి గుడికి వెళ్దాము అని అనిపించింది. మా అమ్మగారేమో మోకాళ్ళ నొప్పులు కదా ఎక్కలేరేమో అనిపించింది. అయినా కానీ తీసుకెళ్ళిపోయాను. అమ్మని అక్కడి నుంచి పోలవరంలో దిగిన తర్వాత బస్సు ఎక్కించాను. అక్కడి నుంచి అందరూ నడుస్తున్నారు, నాకు నడవాలనిపించి నడిచానమాట. 1 కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు వచ్చే కాలువ కొవ్వాడ కాలువ అండి. దానికోసం ప్రత్యేకించి దారి పెట్టారు, అది గోదావరి కాదు. మెట్లు అయితే చాలా ఆవేశం వచ్చింది ఎక్కడానికి. ఇంకా పెద్ద బ్రాడ్గా చేశారంట ఇవి మెట్లు, ఇదివరకు ఇంకా చిన్నగా ఉండేవంట. తొలి ఏకాదశి మాత్రమే తీస్తారండి ఈ గుడి, రిమైనింగ్ డేస్లో కాదు. ఈ రోజు కళ్యాణం కూడా జరుగుతుంది. కానీ మేము వెళ్ళేటప్పటికి గజ్జికాయలు ఉండి వెళ్ళేటప్పటికి 12:30 ఆ టైంకి బయలుదేరాము. 11:15 ఆ టైంకి మేము వచ్చేటప్పటికి 3 అయిపోయింది. కళ్యాణానికి దేవుడు ఊళ్ళోకి వెళ్ళాడంట, అందుకని చెప్పేసి 4 o'clockకి ఆ టైంకి కళ్యాణం స్టార్ట్ చేస్తారేమో. నేనైతే 3:30కి వచ్చేసాము. అక్కడ చాలామంది ప్రసాదాలు కూడా చేశారండి. ఆ ప్రసాదాలు కూడా చాలామంది తీసుకొస్తారు ప్రసాదాలు. అక్కడైతే ఉపవాసం కూడా ఉంటారండి. ఉపవాసం ఉన్న వాళ్ళు మనం కొబ్బరికాయ కొడతాం కదా, ఆ వాటర్ పాపం ఉపవాసం ఉన్న వాళ్ళకి పట్టమంటారు. కానీ చాలా బాగుంది. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వరకు చూడలేదు అని చూడాలనిపించి వెళ్ళాను నేను కూడా. ఇది సెకండ్ టైం అండి. ఊహ తెలిసి తెలియనప్పుడు ఉన్నప్పుడు వెళ్ళుంటాను. అక్కడ చాలామంది ఉపవాసం ఉండి గీతాపారాయణం కూడా చేస్తున్నారు. ఎక్కువ కళ్యాణం చూడడానికి వస్తారు. ఈ టైంలో తక్కువ ఉన్నారు. కళ్యాణం జరిగే టైంకి అయితే వస్తారండి. కొంతమంది మా ఊరు వాళ్ళు కూడా బస్సు దగ్గర కనిపించి మా ఊరు వాళ్ళు కూడా ఉన్నారు. అంత దూరమైనా బాగానే వెళ్తారు. 20 కిలోమీటర్స్ ఉంటుందేమో మా ఊరు నుంచి, అయినా వెళ్తారు. పైనుంచి వ్యూ ఎంత బాగుందోనండి. ఈ ఒక్క కొండే ఉంచారు, రిమైనింగ్ కొండలన్నీ అది పోలవరం ప్రాజెక్టు కోసం తవ్వేశారు. ఈ ఒక్క కొండ ఒకటే ఉంది. అక్కడ చూడండి ఎంతలా ఉందో. అవి కొండలపై నుంచి వచ్చే వర్షం అంతా అలా వస్తూ ఉంటుంది. అందుకని ఈ టైంలో ఎర్ర గోదావరి అంటారు దీన్ని. ఇది గోదావరి అండి, ఎర్ర గోదావరి అంటారు. అక్కడ మాత్రం ఆ ఒడి అంటారు. ఆ ఒడిలో పడితే మునిగిపోతారన్నమాట. అండ్ నెక్స్ట్ కొండపై నుంచి వ్యూ అంతా తీసాను. పచ్చగా చాలా బాగుంది. అది పాండురంగడి గుడి అండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. పాపం అమ్మ మెట్లెక్కి దిగలేక స్లోగా దిగుతుంది. నేను తర్వాత తాయితీగా దిగానులేండి. తర్వాత కింద దిగిన తర్వాత కొండ కింద పోలవరం గ్రామదేవత గుడి అంటండి, కడియమ్మ తల్లి అంట. ఇది కూడా సెకండ్ టైమే చూశాను. మా అత్తయ్య గారు అమ్మాయి పెళ్ళికి వెళ్ళినప్పుడు వెళ్ళాను ఫస్ట్ టైము, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైము.
గ్రామ దేవత అంటండి. ఊరి చివర ఉంటుంది. చాలా బాగుంది. రెండు చూసుకుని అప్పుడు నేను అమ్మాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు 3:30 అయింది. అక్కడి నుంచి మళ్ళీ గుడిని రావాల్సాను.